You're always cheating me, Grandpa. వస్తానన్నారు.
Hello doctor.
When you come, you must take me to the Marvel Studios. Promise?
వస్తాను రా, ప్రామిస్.
ఓకే.
సరే నాన్న, తర్వాత మాట్లాడదాం.
Bye.
Bye. Yes,
Thanks for the appointment doctor. మేము ఉస్మానియా యూనివర్సిటీలో పారాసైకాలజీ కోర్స్ చేస్తున్నాము, third year students.
I know I know Professor Sitaram చెప్పాడమ్మా. Tell me, what can I do for you?
Doctor, మేము logical mind and supernatural forces topic మీద రీసెర్చ్ చేస్తున్నాము. ఎన్నో కేసెస్ అనలైజ్ చేశాం. కొన్ని కొన్ని కేసెస్ అయితే అన్బిలీవబుల్గా ఉన్నాయి. For example, wait, two thousand లెవెన్లో ఢిల్లీలో పుట్టి పెరిగిన మనీషా అనే ఒక నాలుగేళ్ల పాప, నా పేరు సుమన్ అని రాజస్థాన్లో మా ఇల్లుందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ని కరెక్ట్గా గుర్తుపట్టింది.
I'll just add to this. ఆ ఇంట్లో నిజంగానే సుమన్ అనే అమ్మాయి ఉండేది. ఫైవ్ ఇయర్స్ ముందు ఓ యాక్సిడెంట్లో చనిపోయిందని చెప్పారు. How is it possible doctor? We were blown away by these facts.
Professor సీతారాంతో దీని గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు వీటన్నిటికీ మించిన ఒక అన్యూజువల్ కేస్ మీరు సైకాలజిస్ట్గా ప్రాక్టీస్ చేసే రోజుల్లో హ్యాండిల్ చేశారని చెప్పారు. If you don't mind, ఆ కేసు గురించి చెప్పారంటే మా ప్రాజెక్ట్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. And we really are curious to know.
ఈ ప్రపంచమే ఒక అద్భుతం అమ్మా. It is full of mysteries and surprises. I I feel anything is possible in this world of ours. We just have to keep our minds open like a parachute and then believe and later on accept. Okay, coming to the case that you're talking about, నేను బాగా ఇమోషనల్గా కనెక్ట్ అయిన కేసు అది. సైన్స్కి మించి ఆలోచింపచేసిన case. I think it was in the year two thousand thirteen.
మేము స్మైల్ ఫౌండేషన్ నుంచి వచ్చాం. బస్తీలో పిల్లలకి ఫ్రీగా స్కూల్ బ్యాగ్స్ ఇస్తున్నాం ఆంటీ.
చాలా సంతోషమమ్మా.
High five. Good girl.
నాకు high five. High five.
Hi, how old are you?
Hi అక్క. పదేళ్ళు. అక్క, నాకు ఈ బ్యాగ్ ఇస్తావా?
ఇస్తాగానీ ఈరోజు నువ్వు స్కూల్కి పోలేదా?
లేదక్కా, నేను స్కూల్కి వెళ్ళట్లేదు, ఇళ్లల్లో పనికి వెళ్తున్నాను.
పనికి వెళ్తున్నావా?
అవునక్క, నేను చదువుకోవట్లేదు, కానీ నాకు బ్యాగ్ వేసుకొని వెళ్ళడం చాలా ఇష్టం అక్క. కనీసం పనికైనా బ్యాగ్ వేసుకొని వెళ్తాను. ప్లీజ్ అక్క, నాకు కూడా ఓ బ్యాగ్ ఇస్తావా?
ఇదిగో, Take care.
thanks అక్క.
ఏయ్, ఏందే పనిలోకి పోకుండా ఈడ మీటింగ్ పెట్టినావు?
ఏయ్, నువ్వు అసలు మనిషివేనా? చిన్న పిల్లని కొడతావేంటి? హా?
ఏందే సోషల్ సర్వీసా?
ట్వెల్వ్ ఇయర్స్ లోపున్న పిల్లలు పనికి వెళ్ళకూడదు, గవర్నమెంట్ రూల్. నువ్వు చేసేది చాలా పెద్ద క్రైమ్. నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
పోలీస్
ఏంటన్నా అమ్మాయిని మీద చేసుకుంటావు? అసలు ఎవరు నువ్వు?
మధ్యలో నువ్వు మీకు ఇంకా వేరే పని పాట ఏం లేదా అని మీకు? మా బస్తీలో పిల్లల్ని ఎట్లా చూసుకోవాలో మాకు బాగా తెలుసు. ఎవరిని అడిగొచ్చిందే?
అన్నా, ఈ నలుగురిని సాయంత్రం దాకా ఇన్ని ఎండలో కూర్చోబెట్టుండ్రా.
కూర్చోవే. సాయంత్రం దాకా ఎండలో కూర్చుంటే కొవ్వు కరుగుతుంది. బ్యాగ్ అంట బ్యాగ్.
రాయ్.
ఓయ్, పదిహేను రూపాయలే.
అసలు నేనెవడ్రమన్నారా?
నన్నా?
రౌడీవా?
ఓ ఓహో అర్థమైంది, ఓకే.
గొడవ పడకుండా ఉండలేవా?
ఇదెక్కడా న్యాయమే? నీకు ప్రాబ్లం అనేగానే వచ్చాను.
నేను అడిగానా? నేను చూసుకోగలను. ఇంకాసేపు ఆగి ఉంటే మేమే ప్రాబ్లం సాల్వ్ చేసుకుని వచ్చేసేవాళ్లం. ఇప్పుడు చూడు, పోలీస్ స్టేషన్ వరకు రావాల్సొచ్చింది.
ఏయ్, నీకేమన్నా పిచ్చా? నడి రోడ్లో ఎవడో.
తన ఉద్దేశం ఏంటంటే కొత్తగా పెళ్ళయింది, మొన్న మధ్య ఇల్లు మారారు, ఈ టైంలో ఈ గొడవలు అవి ఎందుకు అని.
నువ్వు ముయ్. ఫోన్ చేసి నేను మర్చిపోక. బటర్ఫ్లై, ఇది నీతో కష్టం రా, సారీ.
ఓకే
చూడు butterfly, you are the best thing to happen to me. నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నేను ఇలాగే రియాక్ట్ అవుతాను, because I love you. నీ మీద ఒకడు చెయ్యేసాడని తెలిసి వాడిని చంపకుండా కొట్టు వదిలేసానని హ్యాపీ ఫీల్ అవ్వాలి, ఓకేనా? రే, నాకు చాలా పనులున్నాయి, నైట్ లేట్ అవుద్ది, నువ్వు ఇంట్లో దింపే.
బావా సరే.
Take care of.